Praise the Lord. యేసు క్రీస్తు ప్రభుల వారి నామంలో మీకందరికీ శుభములు. అలసినవానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. మార్చి ఇరవై ఏడవ తేదీ. ఈ దినవాక్యము: నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి తిని. నెహెమ్యా రెండవ అధ్యాయము నాలుగవ వచనము. యేసు క్రీస్తు ప్రభువునందలి తమ విశ్వాసమును గురించి అనేకులు చెప్పుచుందురు, కానీ కష్టములు రాగానే వారు ఏడ్చెదరు. వారు తమ ఆర్థిక అక్కరల గూర్చి సూచన మూలముగా యుక్తిగా ఇతరులకు తెలియజేయుదురు. ఒక్కొక్కసారి ప్రార్థనలో బిగ్గరగా చేయుదురు. కానీ నెహెమ్యా విషయంలో అటువంటిదేదియు మనము చూడము. రాజు యొక్క సేవకులందరిలో అతడు ముఖ్యుడైనప్పటికీ అతడు రాజు యొద్ద ఎట్టి విన్నపమును చేయలేదు. తన ప్రతి అవసరత తీర్చబడు అవకాశం ఉన్నప్పటికీ అతడు రాజును అడగలేదు. దీనికి బదులుగా భూ సంబంధమైన రాజుకు తన మనవిని తెలుపుటకు ముందు అతడు పరలోకపు దేవునికి ప్రార్థన చేసెను. తన మనవిని సరి అయిన పద్ధతిలో అడుగుటకు తనకు జ్ఞానము నిమ్మని దేవుని ప్రార్థించెను. రాజు ముందు తాను పలుకు ప్రతి మాటను గూర్చి అతడు దేవునిపై ఆధారపడెను. దాని ఫలితముగా అతడు రాజు యొద్ద మనవి చేసినప్పుడు రాజు అతడు దైవజనుడనియు అతడు పలికిన మాటలు దేవుని మాటలనియు గ్రహించెను. నెహెమ్యా సెలవు కొరకు అనుమతిని కోరెను. నెహెమ్యా కూడా ప్రభుత్వ ఉద్యోగులు తమకు సెలవులు కావలసినప్పుడు అడిగిన విధమున అడిగెను. నెహెమ్యా రెండవ అధ్యాయము ఐదవ వచనము. తన ముందున్న పని కొరకు అతనికి చాలా మొత్తము డబ్బు అవసరమయ్యున్నది. ఆర్థిక సహాయము కొరకు అతడు సులభముగా రాజును అడిగి ఉండవచ్చును. రాజు చాలా గొప్పవాడు గనక వెంటనే అతనికి సహాయం చేసి ఉండును. కానీ నెహెమ్యా దేవుని పని కొరకు రాజు యొక్క ధనముపై ఆధారపడుటకు ఇష్టపడలేదు. రాజు అతడు యెరూషలేమునకు వెళ్ళుటకు అనుమతించుటలో సంతోషపడుట మాత్రమే కాకుండా మార్గములో అతని భద్రత కొరకు తన సైన్యాధిపతులను, గుర్రపు రౌతులను పంపించెను. ఆ విధముగా మనము ఏ భారము నిమిత్తమైనను మనము మన మోకాళ్ళ మీదకు వెళ్ళిన యెడల ఆయన ద్వారా నడిపింపబడి పాలించబడు ఆధిక్యత కలిగి ఉండుట మాత్రమే కాక మన భద్రత కొరకు, మన విజయము కొరకు అన్ని ఏర్పాట్లు చేయబడుట మనము కనుగొందుము. కాబట్టి నెహెమ్యా తన ముందున్న పని కొరకు సిద్ధపరచబడి యెరూషలేమునకు చేరుకొనెను. దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించునుగాక. Praise the Lord. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.